అదే కాకుండా మన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ మరియు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ కూడా పరిగణనలో తీసుకొని ఆనరబుల్ మినిస్టర్ గారు ఇచ్చిన గైడెన్స్తో కొన్ని రిఫార్మ్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మీ ముందుకు పెట్టి పబ్లిక్ నుంచి ఒపీనియన్స్ తీసుకుంటున్నాము. అంటే ఈ రిఫార్మ్స్ ఒకసారి ఇంప్లిమెంట్ చేస్తే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఉన్న 10 లక్షల పైన స్టూడెంట్స్కి ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి ఈ రిఫార్మ్స్ మీద పబ్లిక్ ఒపీనియన్, సజెషన్స్, అబ్జెక్షన్స్ అన్నీ తీసుకోవడానికి ఈరోజు ఇది పబ్లిక్ డొమైన్లో ఓపెన్ చేస్తున్నాము. 26th జనవరి కల్లా దీని మీద మన biereforms@gmail.com వెబ్సైట్కి ఈ ఒపీనియన్స్ ఎవరు కూడా పంపించేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమేమి మాట్లాడతాను అవన్నీ మన bie.ap.gov.in పోర్టల్లో అందరికీ అందుబాటులో ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. సో ముఖ్యంగా చూస్తే గత చాలా సంవత్సరాల నుంచి బిఐఈలో చేంజింగ్ టైమ్స్ ప్రకారం రిఫార్మ్స్ జరగలేదు. అంటే కొన్ని సర్కమ్స్టాన్సెస్ వల్ల, రీజన్స్ వల్ల జరగలేదు. కాబట్టి 4 main reforms we are proposing now. First is revision of syllabus and text books. Current syllabus ఈ 2 ఇయర్ ఇంటర్మీడియట్ కోర్స్లో ఏం ఫాలో చేస్తున్నాము అది రివిజన్ సైన్సెస్ కోర్సెస్కి 2012-13లో జరిగింది. అంటే లాస్ట్ 13 ఇయర్స్ నుంచి టెక్స్ట్ బుక్స్లో కానీ సిలబస్లో కానీ ఏం రివిజన్ జరగలేదు. ఆర్ట్స్ సబ్జెక్ట్కి 2014-15లో జరిగింది. సో 10 ఇయర్స్ నుంచి there has been no revision in BIE in art subjects. Similarly లాంగ్వేజెస్కి 2018-19లో revision జరిగింది for first year. Last 5-6 years నుంచి ఏం రివిజన్ జరగలేదు. ఇంకా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా 10th class చాలామంది ఎంబైపీసీ అడుగుతున్నారు. అంటే అది తీసుకుంటే we can appear for both NEET and JEE, ఎక్కడ స్టూడెంట్కి ఇంక్లినేషన్ ఉంటే అక్కడ వెళ్తారు. సో ఇది అడ్రస్ చేయడానికి we are introducing second subject as elective. అంటే first subject will be compulsory English, second subject ఇంతకు ముందు whatever was language we are putting it as elective. అంటే option of the student. Student can take Telugu, Sanskrit, Urdu, maths, 23 subjects we are offering. Apart from languages, academic subjects కూడా ఉన్నాయి. So if I want to take హెచ్ఈసితో maths plus English, I can take. ఆ combination I will be opening from next year. So one language compulsory, second language is elective. అది కాకుండా you can also take a subject, academic subject.
దాంతోపాటు ఇప్పుడు ఎన్సీఈఆర్టీ సిలబస్ తీసుకుంటే మన మ్యాథ్స్ సిలబస్ తగ్గుతుంది, కెమిస్ట్రీ సిలబస్ తగ్గుతుంది ఫస్ట్ ఇయర్కి, బాటనీ జూలాజీ సిలబస్ తగ్గుతుంది. So we are proposing merger of subjects. Maths 1A 1B will be single subject now. Two అంటే 26 జనవరి లోప ఒపీనియన్స్ ఇవన్నీ తీసుకుంటున్నాము. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి we have to take decision by middle of February. We will see. Extension అడిగితే ఇస్తాం. ఆల్రెడీ తీసుకున్నాం. It's not that we not taken. కానీ పబ్లిక్ డొమైన్లో జరిగినాయి మీటింగ్స్, జరిగినాయి, అడ్వైజర్స్తో సలహాలతో జరిగినాయి, అందరితో జరిగినాయి మీటింగ్స్ ఆల్రెడీ. కానీ పబ్లిక్ డొమైన్లో ఓపెన్గా పెట్టడం ఫస్ట్ టైం ఇది. సో ఇంకా టైం అడిగితే we'll have time, we have lot of time, no problem. లేదండి, లేదండి, లేదండి. It will be BIE question paper.
But some objectivity will.
Yes. Thank you.